అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్య పూజ అనేది చక్కగా చేసుకుంటూ ఉంటాము. నిత్య పూజ ఏ విధంగా చేసుకోవాలో మీలో ఎవరికైనా తెలియకపోతే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. వీడియో లింక్ అనేది ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి మీరు కూడా చెక్ చేసుకొని చక్కగా ఇంట్లో నిత్య పూజ అనేది చేసుకోవచ్చండి. నిత్య పూజ చేసుకునేటప్పుడు మనకి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కదండి. వాటన్నింటి గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. అలానే నిత్య పూజ చేసేటప్పుడు మనం తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. దానివల్ల మనకి పూజలో పూర్తి ఫలితం అనేది లభించదండి. ఎవరైనా కూడా కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి నిత్య పూజ ఏ విధంగా చేయాలో తెలియకపోతే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా ఒక్కసారి అవి కూడా చెక్ చేయండి. నిత్య పూజ చేసేటప్పుడు ముందుగా మనము దేవుడి సామాగ్రి అనేది శుభ్రం చేసే పూజ చెయ్యాలా అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. దానికి సమాధానం ఏమిటంటే, నిత్య పూజ చేసేటప్పుడు తప్పకుండా దేవుడి సామాగ్రి అనేది చక్కగా నీట్గా శుభ్రం చేసుకొని చక్కగా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత మనం పూజా మందిరంలో చక్కగా వాటితో పూజ అనేది చేసుకోవాలండి. చాలామంది జాబ్ చేసే వాళ్ళు కానీ వీలు కుదరని వాళ్ళు కానీ అలానే దేవుడి సామాగ్రి శుభ్రం చేయకుండా పూజలు అనేది చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు అది కరెక్ట్ కాదండి. మనకి ఒకవేళ అనివార్య కారణాల వల్ల ప్రతిరోజు కూడా దేవుడు సామాగ్రి అనేది శుభ్రం చేయటం కుదరకపోతే ఈ విధంగా చెయ్యండి. నిత్య పూజ కోసం దేవుడు సామాగ్రి చక్కగా రెండు సెట్లను తీసుకోండి. ఒక సెట్ ఏమో మనం ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. మరి ఒకటేమో మనం చక్కగా వాటిని శుభ్రం చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే మనకి నల్లగా కాకుండా ఉంటాయి. తర్వాత రోజు ముందు రోజు చేసిన పూజా సామాగ్రి అన్నీ తీసివేసి మనం శుభ్రం చేసిన వాటితో చక్కగా పూజ చేసుకోవచ్చండి. మా దగ్గర అంత స్తోమత లేదండి, రెండు సెట్లు తీసుకోలేము అన్నప్పుడు మట్టి పాత్రల్లో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చండి. మట్టి పాత్రలో పూజ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అందుకోసం మట్టి పాత్రలో అయినా కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. మట్టి ప్రమిదలైనా తీసుకొని వాటిని చక్కగా శుభ్రం చేసి పెట్టుకోవచ్చండి. రోజులో ఏ సమయం అయితే మనకి తీరికగా ఉంటే ఆ సమయంలో మనము దేవుడి సామాగ్రిని శుభ్రం చేసి పెట్టుకుంటే తర్వాత రోజు దేవుడి దగ్గర పెట్టిన సామాగ్రి తీసి మనం శుభ్రం చేసిన వాటితోనే చక్కగా దీపం అనేది పెట్టుకోవచ్చండి.
అలానే చాలామందికి నిత్య పూజ చేసేటప్పుడు ఒక సందేహం వస్తుందండి. నూనె పోసాక ఒత్తు వెయ్యాలా, ఒత్తు వేశాక నూనె పొయ్యాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. దానికి సమాధానం ఏమిటంటే, చక్కగా ప్రమిదలో నూనె పోసి ఆ తర్వాత ఒత్తిని చక్కగా నలిపి అందులో వేసి దీపం అనేది వెలిగించటం అనేది కరెక్ట్ అండి. చాలామంది తెలియక ఒత్తు పెట్టేసి ఆ తర్వాత నూనె అనేది పోస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదండి. అలానే అగ్గిపుల్లతో దీపం వెలిగించచ్చా అంటే అగ్గిపుల్లతో పొరపాటున కూడా దీపం వెలిగించొద్దండి. అగర్బత్తీతో కానీ ఏకహారతితో కానీ మనం దేవుడి దగ్గర దీపం అనేది వెలిగించాలి. ఇదివరకంటే పొరపాటున మనం తెలియక అగ్గిపుల్లతో వెలిగించే వాళ్ళం, కానీ ఇప్పుడు మాత్రం అగ్గిపుల్లతో వెలిగించకుండా చక్కగా ఏకహారతితో చక్కగా దీపం అనేది వెలిగించుకోండి. అలానే పూజ చేసేటప్పుడు తప్పకుండా నీటిని ఉంచాలా అని అడుగుతూ ఉన్నారండి. తప్పకుండా పూజ చేసేటప్పుడు రాగి పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ, వెండి పాత్రలో కానీ తప్పకుండా నీటిని అనేది ఉంచిన తర్వాత మాత్రమే మనం పూజ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా ఉపయోగించిన నీటిని ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ పొయ్యాలండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో పొయ్యకూడదు. ప్రతిరోజు కూడా మనం ఆ నీటిని మారుస్తూ ఉండాలండి. అలానే పూజలో ముందుగా కొబ్బరికాయ నివేదించాలా లేక హారతి ఇవ్వాలా అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. దానికి సమాధానం ఏమిటంటే, దేవుడికి ముందుగా నైవేద్యం నివేదించిన తర్వాత మనం హారతి అనేది ఇవ్వాలండి. అందుకోసం ముందుగా కొబ్బరికాయను నివేదించిన తర్వాత చక్కగా కర్పూర హారతి అనేది స్వామివారికి అందచేయాలి. అలానే పూజ చేసేటప్పుడు అంటే నిత్య పూజ చేసేటప్పుడు తప్పకుండా ధూపం అనేది వెయ్యాలండి. ధూపం లేని పూజ ఏ మాత్రం కూడా పనికిరాదు. అందుకోసం తప్పకుండా సాయంత్రం సమయంలో అయినా కూడా ధూపం వేసుకోవటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని మనకి పండితులు కూడా తెలియజేస్తున్నారు. మనం ఇంటిని మొత్తం చక్కగా ధూపం వేసుకోవటం వలన మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ దుష్టశక్తులు కానీ ప్రవేశించవండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో తప్పకుండా ధూపం అనేది వేసుకోవాలి. అలానే దీపం వెలిగించిన తర్వాత దీపానికి గంధము కుంకుమతో బొట్లు ఎందుకు పెట్టాలంటే, దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో లక్ష్మీదేవి కొలువు తీరుతుందండి. అందుకోసం తప్పకుండా దీపానికి గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టి పూలని సమర్పించాలి. అలానే దేవుడి పటాల కింద తప్పకుండా ఒక వస్త్రాన్ని వేసిన తర్వాత మాత్రమే మనం పూజాది కార్యక్రమాలు అనేది నిర్వహించాలండి. దేవుడి పటాల కింద వస్త్రం లేకుండా దేవుడి పటాలని అలానే నేలపై పెట్టకూడదు.
అలానే మనం దేవుడికి పెట్టిన ప్రసాదం మహాప్రసాదంగా ఎప్పుడు మారుతుందంటే, మనం దేవుడికి చక్కగా నైవేద్యాన్ని నివేదించిన తర్వాత కర్పూర నీరాజనాలను అందించి మనం పూజా మందిరంలో నుంచి బయటకి వెళ్ళాలండి. మనం బయటికి వెళ్ళిన తర్వాత స్వామివారి కంటిచూపు నైవేద్యంపై పడి అది మహాప్రసాదంగా మారుతుంది. అలానే దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని మరీ ఎక్కువసేపు అలానే వదిలేయకూడదండి. ఆ విధంగా మనం దేవుడి ప్రసాదాన్ని పూజా మందిరంలోనే వదిలేసినట్లు అయితే మన ఇంట్లో ప్రతికూల శక్తి అనేది ఎక్కువైపోతుంది. అందుకోసం దీపం కొండకెక్కిన వెంటనే ఆ ప్రసాదాన్ని తీసుకొని ముందుగా మనం స్వీకరించి ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచిపెట్టాలండి. అలానే నిత్య పూజలో కానీ గుడిలో కానీ దీపం పెట్టేటప్పుడు దీపపు కుందుల కింద తమలపాకు కానీ ఒక ప్లేటు కానీ తప్పకుండా పెట్టాలండి. దీపాన్ని ఎప్పుడూ కూడా నేలపై పెట్టకూడదు. నేలపై పెడితే ఆ దీపాన్ని మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. అందుకోసం దీపాన్ని ఎప్పుడూ కూడా ప్లేటులో కానీ తమలపాకులో కానీ పెట్టాలి. అలానే పూజకి ఎప్పుడూ కూడా స్టీలు వస్తువులు వాడమాకండి. అలానే మన పూజా మందిరంలో పసుపు, కుంకుమ, అక్షింతలు అనేది ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలండి. పసుపు కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అందుకోసం పూజా మందిరంలో ఎప్పుడూ అవి నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. అలానే నిత్య పూజ చేసేటప్పుడు ఒక్కసారి మనం పూజలో కూర్చున్న తర్వాత పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత మాత్రమే మనము పూజ గది నుంచి బయటికి వెళ్ళాలి. పదే పదే లేచి ఆ సామాగ్రి ఈ సామాగ్రి తెచ్చుకోవటం అనేది కరెక్ట్ కాదండి. పూజలో కూర్చునే ముందే మనకి కావలసిన పూజా సామాగ్రి మొత్తం తీసుకొని వచ్చి చక్కగా పూజా మందిరంలో పెట్టుకున్న తర్వాత మాత్రమే పూజలో కూర్చొని చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. అదేవిధంగా సుమంగళి స్త్రీలు పూజ చేసేటప్పుడు తప్పకుండా చేతికి మట్టి గాజులు అనేది ధరించాలండి. మన చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా చేతికి మట్టి గాజులు అనేది ధరించాలి. నుదుటిన కుంకుమ పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు కాళ్ళకి తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలండి. ఈ విధంగా ఎటువంటి తప్పులు అనేది లేకుండా చక్కగా నిత్య పూజ అనేది చేసుకుంటే ఆ స్వామివారి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మీకు ఏమైనా నిత్య పూజలో డౌట్స్ అనేది ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నేను వాటిని క్లారిఫై.